Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఇది జాంపేట మార్కెట్ అన్నమాట, చేపల మార్కెట్. అంటే చేపలు, రొయ్యలు, పీతలు అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి. ఉదయాన్నే వెళ్ళాలి ఇక్కడికి. ఇంకా సండే వచ్చిందంటే మాత్రం ఇంకా చాలా తీర్థంలా ఉంటుందన్నమాట. అక్కడ కొరమేళ్ళు ఉంటాయండి, అలాగే తలకాయలు, ఇంకా అన్ని రకాలు ఎండి చేపలు, నెత్తళ్ళు, రొయ్యలు, ఇంకన్నీ అటు సైడ్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఇదంతా జాంపేట మార్కెట్, రాజమండ్రి జాంపేట మార్కెట్. ఇదంతా కోసేదన్నమాట. కోసేవాళ్ళే ఉంటారండి అక్కడ వంద మంది వరకుని. ఇదే కాదండి, అటు సైడ్ కూడా ఉంటుంది. మీకు ఒక సైడే చూపిస్తున్నాను నేను. మటను, చికెను, ఇంకా అన్నీ అన్ని రకాలు ఉంటాయన్నమాట. నీసు మాంసాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇది ఒక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సండే కదా ఈరోజు.